బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించబడ్డారు. చీరాల మున్సిపల్ కార్యాలయం నుండి గడియార స్తంభం సెంటర్ వరకు యువ నాయకుడు ఎం మహేంద్రనాథ్ బాబు నేతృత్వంలో దేశభక్తి జెండాలు ఎగురవేస్తూ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం సాధించి 78 సంవత్సరాలైనా దానిని కాపాడుకోసం ప్రతి పౌరుడి కర్తవ్యమని పిలుపునిచ్చారు. దేశ గౌరవం కోసం ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగరవేయాలని కోరారు. కార్యక్రమంలో municipal chairman Minchala Sambasivarao, vice chairman Ullipayala Subbaiah, commissioner DE, కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ఒక మానవహారంగా అందరూ ఏర్పడి ఇవాళ ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు ప్రాణ త్యాగాలకు మనకు వచ్చిన స్వతంత్రాన్ని వీళ్ళందరినీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ప్రజల్లో చైతన్యాన్ని, మన భారతదేశం యొక్క హిస్టరీని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా దేశ స్ఫూర్తిని నింపుతూ ఇవాళ మన మద్దులూరి మాలకొండయ్య గారు మనందరి ఆదేశాలు ఇచ్చిన తర్వాత చాలామంది ప్రజలు, వాకర్స్ అసోసియేషన్ కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్, మన చైర్మన్స్ మించాల సాంబశివరావు గారు, అలాగే రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ చీరాల్లో ఈ గడియార స్తంభం దగ్గర వాళ్ళు ఎందుకు పెట్టామంటే చీరాల్లో గడియార స్తంభం స్థాపించి తీరుతాం. ఈ రాబోయే రోజుల్లో చీరాల
79వ స్వాతంత్ర దినోత్సవానికి మద్దతుగా ప్రజలలో, విద్యార్థుల్లో, నాయకుల్లో, అధికారుల్లో ఉత్తేజాన్ని నింపడానికి, భారతదేశం యొక్క పౌరుషాన్ని నింపేదానికి ఈ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది చీరాల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి, ఈ ర్యాలీకి సంఘీభావం తెలియజేసినటువంటి విద్యార్థులకి walkers association, retired employees association, municipal అధికారులు, నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.